పిల్లలకి భోగిపండ్లు పోసే సాంప్రదాయం అసలు మనకి ఎలా వచ్చింది? మొదటిసారిగా భోగి పండ్లను ఎవరు ఎవరికి పోసారు? అలాగే భోగి పండ్లు ఎందుకు పోయాలి? దీని వెనుక ఉన్న అసలైన సైన్స్ అండ్ ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి? ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే అందరికీ నమస్కారం అండి. తెలుగువారి లోగిళ్లలో పండుగ కల వచ్చేసింది. సంక్రాంతి అంటేనే రంగుల హేళ, భోగి మంటల వెచ్చదనం. కానీ భోగి రోజు సాయంత్రం మనం చేసే అతి ముఖ్యమైన పని ఏంటి అంటే భోగి పండ్లు పోయడం అన్నమాట. అసలు ఈ సాంప్రదాయం వెనుక ఉన్న అసలైన కారణం మీకు తెలుసా? ఇది కేవలం పిల్లల కోసం చేసే సరదా కార్యక్రమమా, లేక దీని వెనుక ఏదైనా బలమైన సైన్స్ ఉందా అనేది ఈరోజు ఈ వీడియోలో భోగి పండ్ల గురించి శాస్త్రం ఏం చెబుతోంది, సైన్స్ ఏం చెబుతోంది, అసలు ఏ సమయంలో పోయాలి అనే పూర్తి వివరాలు A to Z తెలుసుకుందాము. భోగి పండ్లు పోసే సాంప్రదాయం వెనుక ఒక అత్యంత ఆసక్తికరమైన పురాణ గాథ అయితే ఉంది. ఇది ఈనాటిది కాదు, యుగాల నాటి చరిత్ర. పిల్లలకి భోగి పండ్లు పోసే సంప్రదాయం వెనుక ఉన్న మూలాలు చాలా ప్రాచీనమైనవి. ఈ భోగి పండ్లు పోసే పండుగ ఇది ఏదో ఒక రోజు రాజు కాలంలోనో లేదా ఒక వ్యక్తి ద్వారానో మొదలైనది అసలే కాదండి. దీని మూలాలు ద్వాపర యుగం మరియు దేవతల వేదకాలం నుంచైతే ఉందన్నమాట. శ్రీకృష్ణుడి కాలం నుంచే ఉన్నాయని పురాణాలు అయితే చెప్తున్నాయి. అయితే మొట్టమొదటిసారి అసలు ఎవరు ప్రారంభించారు అంటే ఒక పురాణ కథనం ఏం చెప్తోందంటే, పురాణాల ప్రకారం ఈ సాంప్రదాయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కాలంలో గోపికలు మరియు తల్లి యశోదమ్మ ప్రారంభించినట్లయితే చెప్తారనమాట. శ్రీకృష్ణుడు చిన్నప్పుడు పూతన అలాగే శకటాసురుడు వంటి రాక్షసులను సంహరించినప్పుడు ఆయనకు ఎలాంటి దిష్టి తగలకుండా మరియు ఆయురారోగ్యాలు కలగాలని యశోదమ్మ రేగు పండ్లతో దిష్టి తీసి పోసేదట. శ్రీకృష్ణుడిని బాలగోపాలుడుగా భావించి అప్పటి నుంచి ప్రతి ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను కృష్ణుడి రూపంగా భావిస్తూ ఈ సంప్రదాయం అయితే మొదలైందన్నమాట. ఇదొక కథ. ఇంకా రెండవ కథ ఏంటంటే రాజవంశాల కాలంలో కూడా చేశారన్నమాట. చారిత్రక ఆధారాల ప్రకారం అయితే శాతవాహనుల కాలం నుంచి మరియు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ సంప్రదాయం బాగా ప్రాచుర్యం పొందింది. విజయనగర సామ్రాజ్యంలో సంక్రాంతి పండుగను మకర సంక్రాంతిగా పెద్ద ఎత్తున జరిపేవారు. ఆ సమయంలో రాజకుమారులకు, సామాన్య ప్రజల పిల్లలకు కోట బయట ప్రజలందరి సమక్షంలో భోగి పండ్లు పోసి దీవించే ఆచారం ఉండేదని చారిత్రకారులైతే చెప్తున్నారు. ఇది రాజ్యానికి శుభం చేకూరుస్తుందని వారి నమ్మకం అన్నమాట. ఇక మూడవ కథ ప్రకారమేమో అసలు ఈ పేరు ఎలా వచ్చింది అని అంటే, మన ప్రాచీన ఋషులు దీనిని అర్కఫల ప్రధాన అని పిలిచేవారంట. అర్కుడు అంటే సూర్యుడు అనమాట. రేగుపండు ఆకారం సూర్యుడిని పోలి ఉంటుంది కదా. సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించే ముందు సూర్యరశ్మి ద్వారా వచ్చే శక్తిని అంటే ఆ ఎనర్జీని పిల్లల బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి పంపే ప్రక్రియ ఈ భోగి పండ్లు పోయడం అన్నమాట. అందుకే దీనిని అప్పట్లో ఒక సంస్కారం లాగా మొదలుపెట్టారనమాట. సుమారుగా 5000 ఏళ్ల చరిత్ర కలిగిందనమాట ఇది.
5000 క్రితం భారత సంస్కృతిలో భాగమై బాల రక్షాతంత్రం అంటే పిల్లల రక్షణ పద్ధతుల నుంచి ఇది పుట్టిందనమాట. ఫ్రెండ్స్, భోగి పండ్లు పోయడం అనేది ఎవరో సరదా కోసం మొదలుపెట్టిన పని అయితే అసలు కాదని ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇది సాక్షాత్తు యశోదమ్మ తన కన్నయ్యకు చేసిన దిష్టి నివారణ పద్ధతి అన్నమాట. ద్వాపర యుగం నుండి నేటి కలియుగం వరకు తరతరాలుగా వస్తున్న ఈ అద్భుతమైన సంప్రదాయం వెనుక శాస్త్రం, భక్తి మరియు ఒక తల్లి ప్రేమ అయితే దాగి ఉన్నాయి. కేవలం ఈ కారణం వల్లనే కాదన్నమాట, దీని వెనుక ఆధ్యాత్మిక కోణాలు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవి కూడా చూద్దాం. రేగు పండ్లను సంస్కృతంలో బదరీ ఫలం అంటారు. పురాణాల ప్రకారం నారాయణుడు బదరీ వనంలో అంటే రేగు పండ్లు ఉన్న ఆ వనంలో తపస్సు చేసినప్పుడు దేవతలు ఆయనపై బదరీ ఫలాలనైతే కురిపించారట. అందుకే భోగి రోజున మన ఇంట్లోని పిల్లలను ఆ నారాయణుడిగా భావించి వారిపై ఈ పండ్లనైతే పోస్తాం. అలాగే దృష్టి దోష నివారణకు కూడా అన్నమాట. చిన్నపిల్లలకు దిష్టి త్వరగా తగులుతుందని అంటారు కదా. ఈ పండ్లు పోయడం వల్ల వారిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ లేదా దిష్టి తొలగిపోతుందన్నమాట. ఆయురారోగ్యాలతో మంచిగా ఉంటారని పెద్దల నమ్మకం. అలాగే మరి ఈ భోగి పండ్ల వెనుక ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా అని అంటే, చిన్నపిల్లల తల మీద బ్రహ్మరంధ్రం అనే భాగం చాలా సున్నితంగా ఉంటుంది. రేగు పండ్లకు ఒక ప్రత్యేకమైన సుగంధం మరియు విద్యుత్ శక్తిని గ్రహించే గుణం ఉంటుంది. ఈ పండ్లు తలపై నుంచి పోసినప్పుడు ఆ స్పర్శ మరియు వాసన పిల్లల మెదడులోని నరాలను ఉత్తేజపరుస్తాయని, తద్వారా వారి జ్ఞాపకశక్తి, మేధస్సు మెరుగవుతాయని శాస్త్రవేత్తలు సైతం అంగీకరిస్తారు. అండ్ ఇంకొక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే రోగనిరోధక శక్తి అనమాట. శీతాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ పొందడానికి రేగు పండ్లు మేలు చేస్తాయి అని, వీటిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఈ వాతావరణంలో పిల్లల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఇవి ప్రకృతి ఇచ్చిన వరం అన్నమాట. ఈ రెండు అన్నమాట సైంటిఫిక్ కారణాలు భోగి పండ్లు పోయడం వెనుక ఉన్న సైంటిఫిక్ కారణాలు అయితే ఇవి. ఇప్పుడు పిల్లలకి భోగి పండ్లు పోసేటప్పుడు ఏమేం కలపాలి అంటే, భోగి పండ్ల మిశ్రమంలో కేవలం రేగు పండ్లే కాకుండా మరికొన్ని వస్తువులు కూడా కలుపుతారు. అవి తమరి ఇష్టం అన్నమాట. కేవలం రేగు పండ్లతో అయినా పోయొచ్చు, లేదంటే ఇవి కూడా కలపచ్చు. ఏంటివి అంటే రేగు పండ్లు ప్రధానమైనవి. అలాగే వీటిలో చెరుకు ముక్కలు అన్నమాట. తీపి సంపదకు చిహ్నంగా ఇవి వేస్తారు. అలాగే బంతిపూల రెక్కలు మంగళప్రదానికి చిహ్నం అన్నమాట. అలాగే చిల్లర నాణాలు వేస్తారు ఐశ్వర్యం కలగాలని. అలాగే శనగలు అన్నమాట ఆరోగ్యం కోసం. ఈ ఐదింటిని కలిపి పిల్లల తల మీద పోస్తారు. మరి ఎప్పుడు ఏ సమయంలో పోయాలి అంటే భోగి రోజున అన్నమాట. భోగి పండుగ రోజున అంటే సంక్రాంతికి ముందు రోజున. సమయం వచ్చేసి ఇది చాలా ముఖ్యం అన్నమాట. భోగి రోజున సాయంత్రం సమయంలో అన్నమాట. సాయంత్రం సూర్యాస్తమయానికి ముందే ఈ కార్యక్రమం అయితే చేయాలి. ఎందుకంటే గోధూళి వేళలో దేవతల ఆశీస్సులు ఎక్కువగా ఉంటాయని నమ్ముతారు. అందుకని ఆ సమయంలో పోయాలి. అండ్ ఏ వయసులో ఉన్న పిల్లలకి పోయాలి అంటే సాధారణంగా 5 ఏళ్లలోపు ఉన్న పిల్లలకైతే పోస్తారు. కొందరైతే 12 ఏళ్ల వరకు కూడా పోస్తూ ఉంటారు. భోగి పండ్లు పోసే పద్ధతి ఏంటంటే పిల్లలకు కొత్త బట్టలు వేసి లేదంటే శుభ్రంగా ఉతికిన దుస్తులైనా వేసి తూర్పు దిశగా కూర్చోపెట్టాలి. ముందుగా ఇష్టదైవానికి లేదా విష్ణుమూర్తికి నమస్కరించాలి. తల్లి లేదా ఇంట్లోని ముత్తైదువులు భోగి పండ్ల మిశ్రమాన్ని దోసిలితో తీసుకుని పిల్లల తల చుట్టూ 3 సార్లు క్లాక్ వైజ్ అంటే కుడి నుంచి ఎడమకు, అలాగే మళ్ళీ 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలన్నమాట. దీనిని దిష్టి తీయడం అంటారు. క్లాక్ వైజ్గా 3 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్గా 3 టైమ్స్ అయితే తీయాలి. తరువాత ఆ పండ్లను తలపై నుంచి మెల్లగా పోయాలన్నమాట. చివరిగా పిల్లలకు మంగళహారతి ఇచ్చి ఆశీర్వదించాలి. భోగి పండ్లు పోసిన తర్వాత ఒక చిన్న ముఖ్య గమనిక ఏంటంటే కింద పడిన పండ్లను మళ్ళీ పిల్లలకు పెట్టకూడదు. వాటిని ఆవులకు తినిపించడం లేదా మట్టిలో కలిపివేయడం మంచిదన్నమాట. చూసారుగా, మన సాంప్రదాయంలో ప్రతి ఆచారం వెనుక ఒక గొప్ప అర్థం దాగి ఉంది. ఈ భోగికి మీ పిల్లలపై కూడా భోగి పండ్లు పోసి వారిని ఆశీర్వదించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సెలవండి. Thank you for watching this video.